వచ్చాక నేను ఇంకోటి ఏమన్నా ప్రిపేర్ అవుతానండి దానికి. రవి గారు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ చాలా హ్యాపీగా ఉంది. ఈ మన ఈ సైజ్ ఆఫ్ సినిమాలో ఆ, రితేష్ గారికి ఉమ్, మీద కాన్ఫిడెన్స్తో మేము ముందరికి వెళ్ళిన వెళ్ళాము. అలాగే ఈ సినిమాని దా అందరూ ఊహించిన దానికన్నా పెద్ద హిట్ చేసినందుకు ఆడియన్సెస్ అందరికీ, అలాగే వెన్నంటి నిలబడి మా బాగా ఈ టీజర్ కానించి మాకు చాలా బాగా బిగ్ సపోర్ట్ ఇచ్చిన మీడియా పీపుల్ అందరికీ ఆ, పేరు పేరున చాలా thanks అండి. అలాగే ఈ సినిమా చూస్తే మేము ఫస్ట్ ఏదో గోల్స్ లాగా స్టెప్ వన్ ఇది దాటితే సూపరు, ఇది దాటితే ఇంకా బాగుంటుంది, అలా ఎలా అనుకుంటా ఉన్నాం. కానీ అన్నిటి మా అంచనాలను తిరగరాసి thirty plus crore gross all over the world చేసి, అందులో యుఎస్లో వన్ మిలియన్ మార్క్ దాటి, North America one million mark దాటి, అలా కాకుండా యూకే, దుబాయ్, ఇవై అన్ని అన్ని ఏరియాలు అన్నీ కలిపితే పది కోట్లు గ్రాస్ ఓన్లీ ఇన్ ఓవర్సీస్ చేయటం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఆంధ్ర అండ్ తెలంగాణ అండ్ కర్ణాటక ఇవన్నీ కలిపితే twenty three twenty two point eight crore gross చేయటం చాలా చాలా హ్యాపీగా ఉంది. All put together thirty point one gross ఇవాళ చేసింది. ఇంకా సినిమాకి ఇంకా పొటెన్షియల్ ఉందనే దీనిలో నమ్ముతున్నాం. ఈ సినిమా ఇంకా నెక్స్ట్ కమింగ్ దసరా హాలిడేస్ ఇవన్నీ వస్తూ ఉంటాయి కాబట్టి ప్రతి సిటీకి ఓ థియేటర్ ఉంచుకున్నా సరే అది ఆ- ఆ- ఆ రన్ కంటిన్యూ అవుతూ ఉంటుందని నమ్ముతున్నాం. ఆ, దీనికి we are we whole team, we are all feeling very very happy and Mathu Vadalara three ఇదే ఉత్సాహంతో బ్రహ్మాండమైన సినిమా చేస్తామని మాటిస్తున్నాం. అలాగే ఈ ఆ, దీనికి Ritesh Rana గారు అండ్ his direction team, అలాగే సింహ గారు, Faria Abdullah, ఆ, Satya గారు, రాజా గారు, అందరికీ దీంట్లో ఈ కాకుండా మా మ్, సుదర్శన్ గారు, సినిమాలో నటించిన ప్రతి ఒక్కరి పేరు పేరున చాలా చాలా thanks అండి. ఇంత పెద్ద అవ- బాగా అవసరమైన టైంలో ఇంత మంచి సక్సెస్ ఇచ్చినందుకు ప్రేక్షకులందరికీ చాలా చాలా thanks అండి. Thank you very very much. Thank you.
Thank you Ravi గారు. రవి గారు, మీరు కూడా తస్కరించారు. ఆల్రెడీ మీ దగ్గర చాలా ఉన్నా మళ్ళీ తస్కరించారు.
చాలా లేవండి, ఇప్పుడే <laughs> కూడబెట్టుకుంటున్నాం.
చా సో అదే block buster. So thank you Ravi గారు, thank you so much.
Thank you, thank thank
ఇప్పుడు ఫరియా, ఓకే.
ఇంకో విషయం చెప్పాలంటే ఈ మీడియా ఈ సినిమాకి ప్రమోషన్స్ చేసిన ఆ, అనురాగ్ and team, Chai Bisket and team వాళ్ళకి కూడా thanks చెప్పాలి. ఎందుకంటే చాలా డిఫరెంట్గా ప్రమోషన్స్ చేయడం జరిగింది. అందరూ చూసే ఉండి ఉంటారు. Right from the beginning till now everything that is coming is something different, and so thanks to them also. That ఈ మాకు ఒక ప్రమోషన్స్కి స్ట్రెంత్ ఇచ్చిన prabhas గారికి కూడా చాలా చాలా thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన ఫోన్ చేసి ఇట్లా ఒక చిన్న టీజర్ ట్రైలర్ రిలీజ్ చేస్తారని అంటే వెంటనే ఇమ్మీడియట్గా రండి అని చెప్పడం జరిగింది. అలాంటి వెళ్ళిన తర్వాత కూడా మేము ఏదో జస్ట్ భయపడుతూ వెళ్ళాము, జస్ట్ ఒక జస్ట్ ఏదో ల్యాప్టాప్లో ఆన్ చేస్తారని అనుకున్నాము. ఆయన నాకు full time nine ఓ clock రమ్మన్నారు. రాత్రి నైన్ ఓ క్లాక్ వెళ్తే ట్వెల్వ్ దాకా ఏమన్నా చేసుకుని no problem at all, I'm here till twelve o'clock in the night. So మీరు చేసుకోండి, మీరు ఎలా చేస్తారంటే నేను అలా చే అలా చేయడానికి రెడీగా ఉన్నాను. So we told him the skit and everything. So he liked it a lot, and not only that, he added lot of things to it. అంటే అది ఇంకా హిలేరియస్గా చేయడానికి కారణం prabhas గారు. సో prabhas గారు కూడా చాలా చాలా thanks. So అలానే అందరికి తెలిసిన విషయమే, ఈ సినిమాని సెలబ్రిటీస్ కూడా ఆదరించారు, ట్వీట్స్ చేశారు. మహేష్ బాబు గారు, చిరంజీవి గారు కూడా ఈ సినిమాని చూడడం జరిగింది. వాళ్ళు కూడా చాలా బాగుందని చెప్పడంతో మాకు చాలా హెల్ప్ అయింది. సో వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. అలానే రాజమౌళి గారు కూడా ప్రమోషన్స్లో పార్టిసిపేట్ చేశారు. సో ఆయనకు కూడా చాలా thanks.
So thank you so much once again Raja Saab, thank you so.